ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కూలీలు ట్రాక్టర్లో వాళ్ళ బ్రతుకు తెరువు కోసం లోడు చేసుకోవడానికి కూడా లేకుండా చేసి, ఎందుకండి మన కుటుంబాలు, మన పిల్లలు, మన కుటుంబాలు బాగు చేయడానికా ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రిజర్వేషన్ విధానం ఇచ్చింది. ఆనందబాబు గారు హక్కుగా ఏ ఒక్కడికైనా వాళ్ళ హక్కు తీసుకొని, వాళ్ళ వాటా తీసుకొని ఈ రోజున నువ్వు ఎమ్మెల్యే అయ్యావు. మీరు ఖచ్చితంగా వాళ్ళ బ్రతుకు తెరువు కోసం వాళ్ళు చేసేటువంటి దానికి అడ్డుపడొద్దు. మీ తెలుగుదేశం గూండాలకి, స్మగ్లర్స్కి వాళ్ళకి నచ్చ చెప్పుకోండి. ఇంతవరకు మీరు ఏ దుర్మార్గాలు చేసినా, కోడి పందాలు ఆడు ఆడుకున్నా, పేకాటలాడినా, ఇసుక దోచుకున్నా, ఈ మట్టి దోచుకున్నా, ఎక్కడా సరే పోనీలే ఏదో అధికారం వచ్చింది వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకున్నారంటే, నీ సామాజిక వర్గం వాళ్ళ వాటా పంచుకొని ఎమ్మెల్యే అయినటువంటి ఆ సామాజిక వర్గం వాళ్ళను కూడా నువ్వు రోడ్డు మీదకి పోయి వాళ్ళు వాళ్ళు పనులు చేసుకొని వాళ్ళ బ్రతుకు తెరువు లేకుండా చేస్తుంటే ఇంతకంటే నీచం ఇంకొకటి లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఇది తప్పు. ఒకవేళ మీకు కానీ అది తెలియకపోతే, తెలియకుండా జరుగుతూ ఉంటే దాన్ని ఆపండి, వాళ్ళకి అండగా ఉండండి, పేదవాళ్ళ బ్రతుకులు బాగుండేటట్లుగా చేయండి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎంఆర్ఓ గారిని ఒకటే.